నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం కైపా గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. కుక్కల దాడిలో నాలుగేళ్ల పాప ప్రాణాలు కోల్పోయింది. ఆడుకోవడానికి బయటకు వచ్చిన బాలిక మధుప్రియపై వీధి కుక్కల గుంపు ఒక్కసారిగా దాడి చేసింది. భయంతో పరిగెత్తే క్రమంలో బాలిక కింద పడిపోయింది. వెంటనే స్థానికులు వచ్చి కుక్కలను తరిమారు. అప్పటికే బాలిక స్పృహ కోల్పోయింది. ఇక ఆసుపత్రికి తరలించినప్పటికీ అప్పటికే చిన్నారి చనిపోయింది.
ఇంటికానుంటి వాళ్ళ అమ్మకాడికి పోతాను పోతంటే ఆ కుక్కలు ఆ పాప రోడ్డు వినికి అడుగు పెట్టాలి, కరెంటు పోయింది, కుక్కలు ఎమ్మడించుకున్నాయి. ఎమ్మడే సాట్ల ఆ పాప వాళ్ళమ్మ ఎమ్మ పిల్ల వచ్చినాయని ఎదుర్కొంది. అక్కడి నుంచి ట్రాక్టర్ వచ్చనేది ఎమ్మడి చీడి బీరేకులు వేసినాడు. ట్రాక్టర్లదైతే ఏం తప్పలేదు, కుక్కలే గడిచినాయి. కుక్కలు మాత్రం ఎత్తుకపోయి ముగ్గురికి నలుగురికి ఇండ్ల పిల్లలకు కానీ గడిచినాయి. అగ్గిల మీద పోయితల కల్లా ఎమ్మడించుకుంటే పడడం లేవడం పడడం లేవడం సార్. మాకు చీడి బీరేకులు కావాలా, కుక్కలు మాత్రం ఒక్కడిగా ఉండవు సార్. న్యాయం చేయండి సార్ మాకు.
కాకినాడ జిల్లా రంగయ్య వైద్య కళాశాలలో జరిగిన లైంగిక వేధింపుల కేసులో నలుగురు ఉద్యోగులు.